Hi friends, welcome to my channel. ఇతను వచ్చేసి మా మావయ్య అనమాట. సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, సో కుండలు అయితే తయారు చేస్తున్నారనమాట. ఇప్పుడు మా మావయ్య చేసే పనిని సరసడం అనేసి అంటారు. చక్రం ఉంటుంది కదా, దాని మీద కుండలు తయారు చేసిన తర్వాత దాని కింద హోల్ అలానే ఉంటది అనమాట. ఆ హోల్ ని అలా పూడ్చుకుంటూ రావాలి. సో దాని పనిముట్లు అయితే చూడండి మా మావయ్య పక్కన ఉన్నాయి కదా, అవన్నమాట. చెప్తే కాదు చూస్తేనే అర్థమవుతుంది. నేను వీలైతే నెక్స్ట్ వీడియోస్ లో పోస్ట్ చేస్తుంటాను. ఒక్కొక్కటి చేయడానికి చాలా టైమే పట్టుద్ది అనమాట. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, సో సంక్రాంతికి దీనికి సంబంధం ఏంటంటే భోగి తర్వాత రెండవ రోజు మా ఏజెన్సీలో ఒక వంటకం అయితే ఉంటదన్నమాట, పులగం అనేసి. చాలా మంది పరవన్నాలు, స్వీట్స్ అలాంటివి చేస్తారు కదా. ఇక్కడ మా ఏజెన్సీ విలేజెస్ లో ఏంటంటే మా పులగం అనేసి ఉంటదన్నమాట. దాన్ని తయారు చేయడానికి మట్టి కుండలను ఉపయోగిస్తారు. టైంలో నేను వీడియో పోస్ట్ చేస్తాను, మీరు తెలుసుకోవచ్చు. సంక్రాంతి వస్తుంది కాబట్టి అందరికీ అవి అవసరం కాబట్టి ఇప్పుడైతే తయారు చేస్తున్నారు అనమాట. ఇంకా అవే కాదండి, బోనం కుండలు, ప్రమిదలు, దేవుడికి దీపం పెట్టుకునేవి ఇలాంటివి చాలానే చేస్తారనమాట. ఉన్నవన్నీ కూడా ఆల్రెడీ తయారు చేసినవి అనమాట. దీని గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.